ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, IPS ఆత్మహత్య, రాష్ట్ర ప్రజలంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎందుకు ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే భార్య మరణాన్ని తట్టుకోలేక ఆమె మృతదేహం ఉన్న ఐసీయూలోని తుపాకీతో కాల్చుకొని ఒక IPS ప్రాణాలు తీసుకున్నాడు. అస్సాంలోని గువాహటి చెందిన ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఈ విషాదకరణ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం శిలాదిత్య చెతియా అస్సాం హోంశాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఆయన 2009 బ్యాచ్కు చెందిన IPS అధికారి. ఆయన భార్య కొద్ది కాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నారు. గువాహటిలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆమె దగ్గరుండి చూసుకునేందుకు 4 నెలలుగా చేతియా సెలవులోనే ఉన్నారు. అయితే నిన్న ఆమె ఆరోగ్యం క్షీణించడంతో ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం తెలిసిన వెంటనే చేతియా ఐసీయూ వద్దకు వచ్చారు. ఆమె వద్ద కొద్దిసేపు ఒంటరిగా ఉంటానని చెప్పి అక్కడున్న వైద్య సిబ్బందిని బయట వెళ్ళమని కోరారు. ఆ తర్వాత కొద్దిసేపటికే తుపాకీ శబ్దాలు వినిపించాయి. వెళ్ళి చూడగా ఆయన తన తుపాకీతో కాల్చుకున్నారు. మేము ఆయనను రక్షించేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. తీవ్రంగా గాయపడడంతో చనిపోయారు అని ఆసుపత్రి యాజమాన్యం వెల్లడించింది. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా చేదు వార్త అని చెప్పు.